నమస్కారం. ఈ వీడియోలో మనం సైకాలజీ ఆఫ్ మనీ అనే బుక్లోంచి రచయిత మనకిస్తున్నటువంటి కొన్ని ఆర్థికపరమైన చిట్కాలు ఏవైతే ఉన్నాయో అవి కొన్ని చూద్దాం. రచయిత చెప్తున్నది ఏంటంటే, ఎప్పుడైనా కానీ లాంగ్ టర్మ్లో వచ్చే అధిక లాభాల కంటే కూడా నిరంతరం వచ్చే చెప్పుకోదగ్గ లాభాలు అనేవి ఎక్కువ ఫండ్ జనరేట్ చేయడానికి అవకాశం ఉంటుంది అని. ఇది ఈ కేసు ఎక్కువ ఎక్కడ వర్తిస్తుంది అంటే స్టాక్ మార్కెట్లో. ఫర్ ఎగ్జాంపుల్, మీరు పెట్టుబడి పెట్టిన కంపెనీ ఒక 5-6 ఇయర్స్ తర్వాత దాకా పర్ఫామ్ చేయకపోవచ్చు. మేబీ 5-6 ఇయర్స్ తర్వాత మేబీ 100% రిటర్న్స్ ఇవ్వచ్చు, 200% రిటర్న్స్ ఇవ్వచ్చు మేబీ. బట్ ఆ సినారియో కంటే కూడా ఎవ్రీ మంత్, ఎవ్రీ ఇయర్ చెప్పుకోదగ్గ రిటర్న్స్ ఇచ్చే ఏదైతే పెట్టుబడి మార్గాలు ఉంటాయో అవి బెటర్ కంపేర్ టు that. ఇంకోటి ఏంటంటే, ఎప్పుడన్నా కానీ మనం ఏదైతే పెట్టుబడి పెడతామో ఆ క్యాపిటల్ని ఎప్పుడు మిస్ కాకూడదు. Don't lose the capital. మీరు క్యాపిటల్ కనుక లూజ్ కాకుంటుంటే దాని మీద ప్రాఫిట్ వస్తుంది, మళ్ళీ ప్రాఫిట్ ఇన్వెస్ట్ చేస్తే మళ్ళీ ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉంది. ఈ విధంగా ఫండ్ అనేది ఎక్కువ మొత్తంలో పెరిగే అవకాశం ఉంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఎప్పుడైనా కానీ మనందరి దగ్గర కూడా ఒక ప్రణాళిక ఉంటుంది డబ్బు గురించి. ఈ ఏడు ఇన్వెస్ట్ చేస్తే 10 ఇయర్స్ తర్వాత ఇంత అవుతుంది, 15 ఇయర్స్ తర్వాత ఇంత అవుతుంది, ఈ స్టాక్లో పెడితే ఇంత పెరగవచ్చు, ఇలా అందరి దగ్గర ఒకటి ఉంటుంది. బట్ మ్యాక్సిమం పీపుల్ దగ్గర ప్లాన్ బి ఉండదు. I mean plan A ఉంటుంది, అది పర్ఫెక్ట్లీ what you think అది. బట్ ప్లాన్ బి అంటే in case plan A fail అయితే ఏంటనేది ఉండదు. సో అది కూడా ఉండాలి అనేది రచయిత అభిప్రాయం. మూడోది ఏంటంటే, ఎప్పుడైనా కానీ ఒక భవిష్యత్తు మీద ఒక సదాభిప్రాయం ఉండాలి. అదేవిధంగా భవిష్యత్తులో మన గోల్ రీచ్ కావటానికి, మన ఫైనాన్షియల్ ప్లాన్స్ రీచ్ కావటానికి వచ్చే అడ్డంకుల మీద కూడా ఒక ఐడియా ఉండాలని రచయిత చెప్పడం జరుగుతుంది. That's it. Thank you.